శ్రీ గురుభ్యో నమః. జ్యోతిర్మయం మహాకాలం విశ్వరూపం చిదాత్మకం దివ్యజ్ఞానం సదాసేవ్యం అవధూతముపాస్మహే. శ్రీ విశ్వావసునామ సంవత్సర ఆశ్వీజ శుద్ధ పాడ్యమి 22వ తారీఖు సెప్టెంబరు 2025 నుండి 2వ తారీఖు అక్టోబరు 2025 వరకు గురువారం వరకు ఈ యొక్క దేవీ శరన్నవరాత్రోత్సవాలు జరుగుతూ ఉంటాయి అన్నమాట. అయితే తిలక్ నగర్ గోల్నాకలో కొలువై ఉన్న శ్రీ నల్లపోచమ్మ నాగేశ్వరి మానసాదేవి ఆలయంలో ప్రతి సంవత్సరంలాగే కూడా ఈ సంవత్సరం యథావిధిగా నవరాత్రాలు జరుగుతూ ఉన్నాయి. ఈ నవరాత్రాలలో ప్రథమం శైలపుత్రేతి, ద్వితీయం బ్రహ్మచారిణి, తృతీయం చంద్రఘంటేతి, కూష్మాండేతి చతుర్థకం, పంచమం స్కందమాతేతి, షష్టం కాత్యాయనితి చ, సప్తమం కాళరాత్రిశ్చ, మహాగౌరీతి చ అష్టమం, నవమం సిద్ధిదా ప్రోక్త నవదుర్గా ప్రకీర్తితాః. ఈ విధంగా 9 రోజులు 9 దుర్గలను ఆవాహన చేసి చతుషష్ఠి యోగిని మంటప సహితముగా ప్రతిరోజు నిత్య చండీ హవనం, చండీ పారాయణలు, అమ్మవారి యొక్క అలంకరణ, అభిషేకము, శ్రీచక్రార్చన విధి విధానంగా ఈ 9 రోజులు నవరాత్రాలు జరుగుతూ ఉంటాయి. ఈ నవరాత్రాలకు అందరూ భక్తులందరూ సకుటుంబ సపరివారంగా విచ్చేసి ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొని భగవత్ కృపకు పాత్రులు కాగలరని ప్రార్థన. శుభం భూయాత్.